సెలవులు. ఏమైనా పనులుంటే ముందే చక్కబెట్టుకోండి. బ్యాంకులకు వరుసగా 6 రోజులు సెలవులు. ముందస్తుగానే సెలవుల గురించి సమాచారం ఉంటే పనులన్నీ చక్కబెట్టుకునేందుకు ఛాన్స్ ఉంటుంది. ఆర్బీఐ క్యాలెండర్ ప్రకారం ఈ వారం ప్రాంతీయ సెలవులు, పండుగలు, వారాంతాలలో సహా బ్యాంకులకు సుదీర్ఘంగా సెలవులు వచ్చాయి. వివిధ రాష్ట్రాల్లో బ్యాంకులు ఈ నెల 13 నుంచి 18 వరకు వరుసగా 6 రోజుల పాటు మూతపడే అవకాశం ఉంటుంది. అయితే రాష్ట్రాల వారీగా సెలవుల్లో మార్పులు ఉంటాయి. ఆయా రాష్ట్రాల్లో పండుగలకు సెలవులు ఉంటాయి. అలాగే 2, 4 శనివారాలతో పాటు ఆదివారాలు దేశవ్యాప్తంగా బ్యాంకులు మూసే ఉండే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇంతకీ బ్యాంకులకు 6 రోజులు సెలవులు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని రోజులు సెలవులు ఉంటాయో ఓసారి తెలుసుకుందాం. సెలవుల జాబితా ఇదే. ఆర్బీఐ విడుదల చేసిన క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ 13న రామ్దేవ్ జయంతి, తేజ దశమి సందర్భంగా రాజస్థాన్లో బ్యాంకులకు సెలవులు. 14న రెండో శనివారం సందర్భంగా బ్యాంకుల మూసివేత. అయితే అదే రోజున ఓనం పండగ సైతం ఉన్నది. 15న ఆదివారం కావడంతో దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు. 17న ఈద్ ఏ మిలాద్ సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు హాలిడే. 17న మంగళవారం ఇంద్రయాత్ర సందర్భంగా సిక్కింలో బ్యాంకులకు సెలవులు. 18న బుధవారం నారాయణ గురు జయంతి సందర్భంగా గ్యాంగ్టాక్లో సెలవు. అయితే తెలుగు రాష్ట్రాల్లో శనివారం నుంచి సోమవారం వరకు బ్యాంకులు మూతపడనున్నాయి. వీటితో పాటు రాబోయే వారాల్లో 21న నారాయణ గురు సమాధి సందర్భంగా కేరళలో సెలవు ఉంటుంది. 22న దేశవ్యాప్తంగా ఆదివారం సందర్భంగా హాలిడే. 23న హర్యానాలో అమరవీరుల దినోత్సవం సందర్భంగా సెలవు. ఇక 28, 29 తేదీల్లో శని ఆదివారాల నేపథ్యంలో బ్యాంకులు మూతపడనున్నాయి. ఇది సెలవుల గురించిన సమాచారం. మరి చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.